ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇప్పటి వరకు ఒకసారి కూడా కప్పు సాధించినటువంటి రెండు జట్లు ఫైనల్కి చేరడం. వాటిలో మొదటిది కింగ్స్ ఎలెవెన్ కాగా రెండవది రాయల్ ఛాలెంజ్ బెంగళూరు. ఫైనల్ మ్యాచ్లో కింగ్స్ ఎలెవెన్ పంజాబ్పై రాయల్ ఛాలెంజ్ బెంగళూరు విజయం సాధించి విరాట్ కోహ్లీ యొక్క పద్దెనిమిది ఏళ్ల కలను నెరవేర్చుకున్నాడు. ఈ సీజన్లో కొంతమంది ప్లేయర్లు అనామకులుగా, అంటే ఈ సీజన్కి వచ్చే ముందు వరకు వాళ్ళ గురించి పెద్దగా ఎవరికి తెలియదు. వాళ్ళు ఈ సీజన్లో అత్యంత సూపర్ హీరోలుగా మారారు. వాళ్ళ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వాళ్ళలో మొదటిది ఆయుష్ మాత్రే. ఆయుష్ మాత్రే చెన్నై జట్టులోకి అనూహ్యంగా వెలుగులోకి వచ్చాడు. ఎందుకంటే చెన్నై సూపర్ కింగ్స్ కెప్టెన్ అయినటువంటి రుతురాజ్ గైక్వాడ్ గాయం కావడంతో బేస్ ప్రైజ్ అయినటువంటి ముప్పై లక్షలతో ఆయుష్ మాత్రే సీజన్ మధ్యలో వెలుగులోకి వచ్చాడు. ఇతను ఏడు మ్యాచ్లు ఆడి నూట తొంభై స్ట్రైక్ రేటుతో ముప్పై ఐదు సగటుతో రెండు వందల నాలుగు రెండు వందల నలభై పరుగులు చేశాడు. ఆయుష్ మాత్రే తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని చెన్నై సూపర్ కింగ్స్లో నెలప <coughs> నెలకొల్పుకున్నాడు. ఈ సీజన్లో ఈ లిస్టులో వచ్చినటువంటి రెండో ప్లేయర్ ఎవరంటే అన్సుల్ కంబాస్. అన్సుల్ కంబాస్ను చెన్నై సూపర్ కింగ్స్ మూడు పాయింట్ నాలుగు కోట్లకు కొనుగోలు చేసింది. ఇతను కూడా సీజన్ మధ్యలో తుది జట్టులో స్థానం సంపాదించి కీలక బౌలర్గా చెన్నై సూపర్ కింగ్స్ యొక్క కీలక బౌలర్గా వెలిగాడు. ఇతను ఎనిమిది మ్యాచ్లు ఆడి ఎనిమిది వికెట్లు తీసి ఎనిమిది సగటుతో ఎనిమిది వికెట్లు తీశాడు. ఇతని పెర్ఫార్మెన్స్ కారణంగా ఇతని పెర్ఫార్మెన్స్ను ఇండియా ఇండియన్ బీసీసీఐ గుర్తించి ఇండియా ఏ టీం స్థానంలో ఇండియా ఏ టీంలో స్థానం కల్పించి ఇంగ్లాండ్తో జరిగే టూర్కి పంపించడం జరిగింది. ఈ లిస్ట్లో వచ్చే మరొక కొత్త యువ ఆటగాడు ప్రియాంశ్ ఆర్యన్. పంజాబ్ యొక్క పంజాబ్ ఈ ప్రియాంశ్ ఆర్యన్ మూడు పాయింట్ ఎనిమిది కోట్లకు కొనుగోలు చేసింది. ఈ సీజన్ ముందు వరకు ప్రియాంశ్ ఆర్యన్ గురించి పెద్దగా ఎవరికి తెలియదు. ఎందుకంటే ఈ సీజన్లో పదహారు మ్యాచ్లు అంటే పంజాబ్ ప్లే చేసిన అన్ని మ్యాచ్ల్లోనూ పెర్ఫార్మెన్స్ చేసి నూట ఎనభై మూడు స్ట్రైక్ రేటుతో పంజాబ్ విజయాల్లో కీలక పాత్ర పోషించాడు. అందులో ఇరవై తొమ్మిది పరు సగటు పరుగులతో నాలుగు వందల యాభై ఒక పరుగులు చేశాడు. అందులో ప్రియాంశ్ ఆర్యన్ <coughs> ఒక సెంచరీ కూడా ఉంది. ఈ సీజన్లో వచ్చేటువంటి మరొక కొత్త యువ ఆటగాడు కేవలం పద్నాలుగేళ్లకు చెందిన బీహార్కి చెందిన వైభవ్ సూర్యవంశీ. వైభవ్ సూర్యవంశీని రాజస్థాన్ రాయల్స్ ఒకటి పాయింట్ ఒక కోట్లు కొనుగోలు చేసింది. ఐపీఎల్ హిస్టరీలో అత్యంత వేగంగా సెంచరీ చేసిన మొదటి భారత ఆటగాడిగా గుర్తింపు పొందాడు. కేవలం పద్నాలుగేళ్ల వయసులో ముప్పై ఐదు బంతుల్లో ఐపీఎల్ హిస్టరీలో సెంచరీ చేసిన మొదటి భారత ఆటగాడిగా పేరు పొందాడు. సీజన్ మధ్యలో వైభవ్ సూర్యవంశీ సంజు శాంసన్ గాయం కారణంగా మధ్యలో వచ్చినప్పటికీ కేవలం ఏడు మ్యాచ్లు ఆడి రెండు వందల పైగా స్ట్రైక్ రేటుతో ముప్పై ఆరు సగటు పరుగులతో రెండు వందల యాభై రెండు పరుగులు చేశాడు. సీ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు season striker of the year అంటే రెండు వందలకు పైగా స్ట్రైక్ రేటుతో ఏడు మ్యాచ్లు <coughs> పెర్ఫార్మెన్స్ చేశాడు. ఈ తర్వాత వచ్చేటువంటి మరొక కొత్త యువ ప్లేయర్ దిగ్వేష్ రతి. ఇతని గురించి ఎంత చెప్పినా తక్కువ. ఎందుకంటే ఇతని ఆట తీరులో ఆటతో ఎంత ప్రఖ్యాతిగాంచాడు. అతని ప్రవర్తనతో కూడా అత్యంత ప్రఖ్యాతిగాంచాడు. ఎందుకంటే వికెట్ తీసిన తర్వాత తన నోట్బుక్ సెలబ్రేషన్తో అత్యంత అభిమానుల మనసులో చిరస్మరణీయ స్థానం సంపాదించాడు. దిగ్వేష్ రతిని లక్నో సూపర్ జెయింట్స్ ముప్పై లక్షలు కొనుగోలు చేసింది. పదమూడు మ్యాచ్ల్లో ఎనిమిది పాయింట్ రెండు ఐదు పరుగుల సగటుతో పద్నాలుగు వికెట్లు తీశాడు. ఈ సీజన్లో తను ముప్పై లక్షలకు అమ్ముడయ్యాడు కదా, అందులో సగం కన్నా ఎక్కువ ప్రైజు తన ప్రవర్తన కారణంగా ఫైన్ రూపంలో తిరిగి చెల్లించాడు. ఈ సీజన్లో వచ్చినటువంటి మరొక యువ ఆటగాడు రియాన్ రికెల్టన్. కేవలం కోటి రూపాయలకి ముంబై ఇండియన్స్ కొనుగోలు చేసింది. ముంబై ప్లే ఆఫ్ చేరడంలో కీలక పాత్ర పోషించిన రియాన్ రికెల్టన్ పద్నాలుగు మ్యాచ్ల్లో నూట యాభై పాయింట్ తొమ్మిది ఏడు సగటుతో మూడు వందల ఎనభై ఎనిమిది పరుగులు చేశాడు. ఈ సీజన్లో ఇతను తన కొనుగోలు ధర కంటే అత్యంత ప్రభావంతో పర్ఫార్మెన్స్ చేశాడు. ఎస్ఆర్హెచ్కి దొరికిన మరొక ఆణిముత్యం ఏమిటంటే అనికేత్ వర్మ. పూర్వం అంటే అంతకుముందు సీజన్లో ఎస్ఆర్హెచ్ అబ్దుల్ సమద్పై భారీగా డబ్బులు చెల్లించి అతని పర్ఫార్మెన్స్ అందుకోలేకుండా అతని స్థానంలో అనికేత్ వర్మను తీసుకుంది. అనికేత్ వర్మ కేవలం ముప్పై లక్షలు కొనుగోలు చేసింది. అనికేత్ వర్మ పన్నెండు మ్యాచ్ల్లో నూట అరవై ఆరు పాయింట్ రెండు స్ట్రైక్ రేట్తో రెండు వందల ముప్పై ఆరు పరుగులు చేశాడు. అనికేత్ వర్మ ఎస్ఆర్హెచ్కి దొరికిన మరొక వజ్రంలా ఫీల్ అవ్వచ్చు. ఎందుకంటే ఎస్ఆర్హెచ్ టీంలో అత్యంత డేంజరస్ హిట్టర్లు అయినటువంటి Heinrich Klaasen, Travis Head, Abhishek Sharma ఉన్నప్పటికీ వాళ్ళ వాళ్ళతో పాటు తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని అనికేత్ వర్మ గుర్తించుకున్నాడు. తర్వాత ఈ సీజన్లో ఉన్నటువంటి మరొక ఎస్ఆర్హెచ్ ప్లేయర్ హర్షద్ దుబే. హర్షద్ దుబేని ఎస్ఆర్హెచ్ యాజమాన్యం ముప్పై లక్షలు కొనుగోలు చేసింది. స్మరణ్ రవిచంద్రన్ గాయపడడంతో హర్షద్ దుబేకి ఎస్ఆర్హెచ్ టీంలో స్థానం లభించింది. కేవలం రెండు మ్యాచ్ల్లో ఆడినటువంటి స్మ హర్షద్ దుబే ఐదు కీలక వికెట్లు తీశాడు. తర్వాత వచ్చినటువంటి హర్ష హర్షద్ దుబే ఎస్ఆర్హెచ్ టీంలో కీలక భాగస్వామ్యంగా మారాడు. తర్వాత మరొక యువ ఆటగాడు ముంబై ఇండియన్స్ టీంలో మధ్యలో వచ్చినప్పటికీ కీలక బౌలర్గా మారినటువంటి అశ్విన్ కుమార్. ఇతని గురించి ఎంత చెప్పినా తక్కువైంది. ఎందుకంటే తన అత్యంత అద్భుతమైన బౌలింగ్తో ముంబై విజయాల్లో కీలక పాత్ర పోషించాడు. కేవలం ముప్పై లక్షలు కొనుగోలు చేసి అంచనాలకు మించి పెర్ఫార్మెన్స్ చేశాడు. డెత్ ఓవర్లో స్పెషలిస్ట్, అంటే మధ్య ఓవర్లో వికెట్లు తీయడంతో పాటు అత్యంత పేరుగాంచాడు. ఇంక ఈ సీజన్లో వచ్చిన మరొక వ్యక్తి డెవాల్డ్ బ్రెవిస్. ఐపీఎల్ యాక్షన్లో ఇతను అన్సోల్డ్గా ఉన్నప్పటికీ గర్భ గాయపడంతో అతని స్థానంలోకి అతని స్థానంలో జట్టులోకి వచ్చినప్పుడు వచ్చి ఇతని బేస్ ప్రైస్ అంటే ఏంటంటే డెవాల్డ్ బ్రెవిస్ యొక్క బేస్ ప్రైస్ డెబ్బై లక్షలు అయినప్పటికీ చెన్నై సూపర్ కింగ్స్ ఇతన్ని రెండు పాయింట్ రెండు కోట్లు చెల్లించి కొనుగోలు చేసింది. ఇతను ఆరు మ్యాచ్లు ఆడి నూట ఎనభై స్ట్రైక్ రేట్ రెండు వందల ఇరవై ఐదు పరుగులు చేశాడు. చెన్నై విజయాల్లో కీలక పాత్ర పోషించాడు. అంటే సీజన్ మధ్యలో ఇతను కూడా వచ్చాడు. మరొక కీలక బౌలర్లు ఎవరంటే విప్రాజ్ నిగమ్ అండ్ కరణ్ శర్మ. విప్రాజ్ నిగమ్ <coughs> కరణ్ శర్మను ఢిల్లీ అండ్ ముంబై ఇండియన్స్ యాభై లక్షలు కొనుగోలు చేశారు. విప్రాజ్ నిగమ్ పద్నాలుగు మ్యాచ్లు ఆడి పదకొండు వికెట్లు తీసి నూట తొంభై స్ట్రైక్ రేట్తో నూట నలభై రెండు పరుగులు చేశాడు. ఈ సీజన్లో అంటే ఐపీఎల్లో చివరైన వ్యక్తి అనామకుడిగా వచ్చినవాడు కరణ్ శర్మ. ఇతను కూడా ముంబై ఇండియన్స్ యాభై లక్షలు కొనుగోలు చేసి ఆరు మ్యాచ్లు ఆడి ఏడు వికెట్లు తీసాడు. మధ్య ఓవర్లో బ్యాట్స్మెన్ ఇబ్బంది పెట్టే పరుగులు రాకుండా ముంబై విజయాల్లో కీలక పాత్ర పోషించాడు. Thank you friend, thanks for watching. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే like and subscribe and share చేయండి. ఇంకా ఎవరైనా ఈ లిస్ట్లో ఉన్నట్లయితే కామెంట్ చేయండి, వాళ్ళ గురించి నెక్స్ట్ వీడియోలో కవర్ చేద్దాం. Thank you.